హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చందమామ చేపలు, ఒట్టి చేపలు ఉంటాయి కదా, అవి గోంగూర వండుతున్నాను. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మరి ప్రాసెస్ చూద్దామా? ఫస్ట్ అయితే ఇవి చందమామ చేపలండి, ఒట్టి చేపలు 100 గ్రాములు అవి. గోంగూర ఒక పెద్ద కట్ట గోంగూర. ఫస్ట్ ఈ చందమామ చేపలని మంచిగా దోరగా వేయించుకోవాలి. కడాయిలో దోరగా వేయించుకొని దాని తోకలు, తలకాయలు, పొట్టలో కొంచెం నల్లగా ఉంటుంది, అది మొత్తం తీసేయాలి. చూడండి, ఇట్లా మంచిగా దోరగా వేయించి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఈ గోంగూర అయితే మంచిగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇది మొత్తం ఇట్లా తీయాలి. ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకొని మంచిగా కడిగేసి పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఈ గోంగూర పెద్ద కట్ట అండి, ఇది వేసేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసి, ఉప్పు ఒక టేబుల్ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు. గోంగూరలోకి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది కాబట్టి రాళ్ళ ఉప్పు అయితే వేసిన. ఇది ఉడకబెట్టి మంచిగా పక్కన పెట్టేస్తా. ఈ చూడండి ఎండు చేపలు, వీటి తలకాయలు మొత్తం ఇట్లా ఫ్రెష్గా తోక ఇదంతా తీసేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టిన, అది మొత్తం పైన పొట్టు లెక్క ఉంటుంది, అది మొత్తం వెళ్ళిపోద్ది, అంటే క్లీన్ అయిపోద్ది. ఇప్పుడైతే గోంగూర అయితే ఉడికిపోయింది. గోంగూర ఉడికిపోయింది కదా, దీన్ని అయితే పక్కన పెట్టేస్తా. తర్వాత రుబ్బి అందులో వేసేటప్పుడు చూపిస్తా. ఇదైతే పక్కన పెట్టేస్తున్నా, ఓకేనా? మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక పావున్నర అంతా నూనె వేసిన. నూనె వేసి ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి ఇందులో వేసిన. కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. కలిపేసిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డ కలర్ చేంజ్ కాగానే కొంచెం ఉప్పు, హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసిన. ఉప్పు వేసిన తర్వాత కలర్ కొంచెం చేంజ్ అయినాక ఇప్పుడు కారం వేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి చాలా బాగుంటుంది ఈ కర్రీ. గోంగూర వేసి వండుతున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి మీరు, ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాల పౌడర్ వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఈ నానబెట్టుకున్న చందమామ చేపలు ఉంటాయి కదా, అవైతే అందులో వేసేస్తున్నా. ఓకేనా? ఈ చందమామ చేపలు వేసేసి చూడండి, ఇప్పుడైతే వేస్తున్నా. ఇప్పుడైతే ఈ నానబెట్టుకున్న ఎండు చేపలు అయితే ఇందులో వేసేస్తున్నా. చూడండి ఎన్ని అయినాయి. తోకలు తలకాయలు తీసి సగం అయితే చేపలు ఎప్పుడైనా సరే కొన్ని అయితే. ఇక ఇది కలిపేసి మంచిగా ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసి, కొంచెం చేపలు ఉడకాలి కదా, అందుకే వాటర్ వేస్తా. కొంచెం అంత వాటర్ వేసేసి కలిపి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఈ గోంగూర పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, మంచిగా రుబ్బుకోవాలి. పప్పు గుత్తితోటి మంచిగా రుబ్బుకొని కొంచెం హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేస్తున్నా. హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసేసి మంచిగా కలిపేసి ఇప్పుడు చూడండి చేపలు ఉడికిపోయాయి. పైకి నూనె తేలుతుంది కదా, అప్పుడు మనకు ఉడికిపోయినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ రుబ్బుకున్న గోంగూర ఇందులో వేసేయాలి. ఖతం అయిపోయింది ఎండు చాపలు గోంగూర కర్రీ. సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంది. మరీ అంత పుల్లగా ఏమనిపించదు. మనం ఆల్రెడీ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసినాం కదా, అంతగా ఏమనిపించదు. మంచిగా కర్రీ లాగా సూపర్ ఉంటుంది. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది ఈ కర్రీ. ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉడకనివ్వాలి, ఎందుకంటే గోంగూర వేసినాం కదా, కొంచెం కలిసిపోద్ది అన్నట్టు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసి సర్వ్ చేయటమే. ఎంతసేపు పట్టింది కదా, చాలా బాగుంటుంది ఈ కర్రీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా కళ్యాణం ఉంటుంది కదా, అందులోకి అయితే సూపర్ ఉంటుంది ఈ కర్రీ కదా, బాగుంటుంది. కలిపి అయితే చూపిస్తున్నాను. అసలు అద్భుతం కర్రీ. గోంగూర అండి, ఎందులో వేసినా కూడా సూపర్, అసలు తినబుద్ధి అవుతుంది, సూపర్గా ఉంటుంది గోంగూర వేస్తే. చూడండి చేప కూడా మంచిగా ఉడికిపోయింది, చాలా బాగుంది కర్రీ అయితే సూపర్ ఉంది. నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం. నేను చాలా వరకు మటన్ గోంగూర, చికెన్ గోంగూర చాలా వరకు చేస్తుంటాను నేను. గోంగూర అయితే బాగుంటుంది, ఒక ముద్ద అన్నం ఎక్కువనే తినబుద్ధి అవుతుంది గోంగూర ఉంటే కదా. మరి మీరు కూడా చేస్తారు కదా ఈ కర్రీ. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.